నమస్కారం అండి, నా పేరు రాజా, నేను అమలాపురం ఫైర్ ఆఫీసర్ అండి. సుమారు ఇవాళ రాత్రి 12:30 1 గంట ఆ సమయంలో, 12:30 1 గంట ఆ సమయంలో మాకు ఒక ఫైర్ స్టేషన్ ముమ్మిడివరం దగ్గరికి ఒక బయట వ్యక్తి వచ్చి ఇక్కడ ముమ్మిడివరం హైవే మీద లారీ ట్యాంకర్ ఒకటి పడిపోయింది, ఇమీడియట్గా రమ్మంటే మేము వెహికల్తో పాటు రావడం జరిగిందండి. ఇక్కడ పరిస్థితిని బట్టి ఇక్కడ అది నాప్తా 35,000, 35 litres, 35,000 లీటర్స్తో నాప్తా క్యారింగ్ అవుతున్న వెహికల్ తాటిపాక ఓఎన్జీసీ నుండి చెన్నై వెళ్తున్న వెహికల్ ఇక్కడ పడిపోయి ఉంది. డ్రైవర్ కొంచెం దెబ్బలు తగిలి ఉంటే ఇమీడియట్గా ఇక్కడ పరిస్థితిని బట్టి ఇంకా ఫైర్ వెహికల్స్ కావాలని చెప్పి Amalapuram fire vehicle, plus ONGC fire vehicle, ఇంకా వేదాంత వారి ఫైర్ వెహికల్ కూడా రప్పించడం జరిగిందండి. ఇంకా పోలీసు వారు కూడా వచ్చారు, అంబులెన్స్ అవి కూడా ఉండడం జరిగింది. 4 ఫైర్ ఇంజిన్స్ వచ్చాయండి. పరిస్థితి ఇప్పుడు క్రేన్స్తో దాన్ని ఆ తిరగబడిన దాన్ని ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఆ లిడ్ క్యాప్స్ నుంచి కొద్దిగా లీక్ అవుతుంది. ఆ లీక్ని అరెస్ట్ చేసి కొద్దిగా అది నిలబెట్టడానికి క్రేన్స్తో మేము రెస్క్యూ ఆపరేషన్ చేస్తున్నామండి. పెట్రోల్తో ఎక్కువగా అది ప్రమాదం అండి. అది మనం ఎక్కడ ఇగ్నిషన్ అవ్వకుండా చుట్టుపక్కలంతా కూడా కరెంట్ ఆఫ్ చేయించాం. ఎక్కడ కూడా ఇగ్నిషన్ అవ్వకుండా జాగ్రత్తగా రెస్క్యూ ఆపరేషన్ చేస్తున్నామండి. ఒక 2 గంటలు పట్టొచ్చండి. జాగ్రత్త పడ్డాం. ట్రాఫిక్ అంతా కూడా పోలీసు వారు మొత్తం వెహికల్స్ అన్నీ కూడా ఆపారు. ఈ చుట్టుపక్కల అంతా పవర్ కూడా ఆఫ్ చేసాం. అది అవ్వకూడదని మేము అంతా ఉండి ఫైర్ ఇంజిన్లో పెట్టి కూడా మేము సిద్ధంగా ఉన్నాం కూడా, ఏం అవ్వకూడదని చేస్తున్నామండి. ఓకే.
దొమ్మేటివారిపాలెం విలేజ్ అవుట్స్కట్స్లో నేషనల్ హైవే 216 దగ్గర ఒక లిక్విడ్ నాప్తా అనే సాల్వెంట్ క్యారీ చేస్తున్న ఒక కంటైనర్ లారీ గోతిలో పడిపోయిందనమాట. దాన్ని వెంటనే పక్కనే ఉన్న వాళ్ళ ఇన్ఫర్మేషన్తో అక్కడికి వెళ్ళి వెంటనే అక్కడ లోకల్లో ఉన్న జనాలందరినీ కూడా ముందస్తు జాగ్రత్త చర్యగా షిఫ్ట్ చేసాం. తర్వాత ఈ ఎలక్ట్రికల్ సప్లై మొత్తం కూడా బంద్ చేయించాం. ఈ డైవర్షన్ పెట్టుకొని ఫైర్ అండ్ ఓఎన్జీసీ సేఫ్టీ సిబ్బందితో సహాయంతో ఆ లారీని బయటికి తీసాం. ప్రస్తుతానికి ఎవరికీ ప్రాణ నష్టం జరగలేదు, సేఫ్గా ఉన్నారు. ఆ సాల్వెంట్ కొద్దిగా ఇన్ఫ్లేమబుల్ అన్నారు, అందులో భాగంగా కొద్దిగా స్పీడ్గా యాక్ట్ చేశారు.
ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు?
ఇది యాక్చువల్గా ఓఎన్జీసీ తాటిపాకలో లోడ్ అయ్యి చెన్నై వెళ్తుంది. లిక్విడ్ నాప్తా అని చెప్పి సాల్వెంట్స్లో వాడతారు, పెయింట్స్లో కానీ సాల్వెంట్స్గా వాడతారు. కొద్దిగా వెంటనే.